హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, కుప్పకూలిన హెలికాప్టర్ పరిస్థితి దారుణంగా ఉంది. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. నేపాల్లోని తరచూ విమాన ప్రమాదాలు జరుగుతుండటంతో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇటీవల ఒక విమానం కూలిపోయిన ఘటనలో 18 మంది ప్రయాణికులు దుర్మరణం చెంది ఘటన మర్చిపోకముందే తాజాగా మరో ప్రమాదం చోటు చేసుకుంది. తాజాగా ఒక హెలికాప్టర్ కొండను ఢీకొట్టి కూలిపోవడంతో అందులోని ఉన్న ఐదుగురు అక్కడికక్కడే మృతి చెందినట్లు అధికారులు ప్రకటించారు. అందులో ఒక పైలట్ సహా నలుగురు ప్రయాణికులు ఉన్నట్లు అధికారులు తెలిపారు. హెలికాప్టర్ కొండను ఢీకొట్టి కూలిపోయిందని సమాచారం వచ్చిన వెంటనే అధికార యంత్రాంగం రంగంలోకి దిగింది. నేపాల్లోని నోవాకోట్ జిల్లాలోని శివపూరి ప్రాంతంలోని బుధవారం మధ్యాహ్నం ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఎయిర్ డైనాసిటీ హెలికాప్టర్ నేపాల్ రాజధాని కఠ్మండు నుంచి రాసువాకు వెళ్తుండగా నోవాకోట్ జిల్లాలోని సూర్యచౌర్ 7 వద్ద కొండను ఢీకొట్టి కూలిపోయినట్లు స్థానిక మీడియా వెల్లడించింది. మధ్యాహ్నం 1:54 గంటలకు హెలికాప్టర్ కఠ్మండులోని త్రిభువన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరినట్లు మీడియా నివేదికలు పేర్కొన్నాయి. అయితే సూర్యచౌర్ 7 కొండ వద్దకు చేరుకున్న తర్వాత గ్రౌండ్ కంట్రోల్ తో హెలికాప్టర్ సంబంధాలను కోల్పోయిందని అధికారులు తెలిపారు. ఆ air dynasty helicopter Tribhuvan international airport నుంచి టేకాఫ్ అయిన 3 నిమిషాలకే సంబంధాలు తెగిపోయినట్లు పేర్కొన్నారు. ఇటీవల ఇలాగే త్రిభువన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లోని విమానం కుప్పకూలగా ఆ ప్రమాదంలోని 18 మంది ప్రయాణికులు మరణించారు. ఇక కూలిపోయిన ఎయిర్ డైనెస్టీ హెలికాప్టర్ కు సీనియర్ కెప్టెన్ అరుణ్ మల్లా పైలట్ గా ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. హెలికాప్టర్ లో మొత్తం 5గురు ఉండగా పైలట్ తో పాటు నలుగురు చైనా పౌరులు ఉన్నట్లు అధికారులు చెప్పారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.